పదిహేను సంవత్సరాల నుండి ఈ శనిగపురం గ్రామం గుడి, సేవాలాల్ గుడి నిర్మాణానికి ఎన్నో పోరాటాలు చేసి అప్పుడు జాగా సాధించడం కోసం ఇరు వర్గాలు ఊరి ఊరిలో వాళ్ళ ఇరు వర్గాల నుంచి చాలా పోరాటాలు చేసి ఈ సాధించిన ఈ భూమి మీద ఇక్కడ కేసుల పాలయ్యి చాలా సంవత్సరాల వరకు పోరాటం చేసిన తర్వాత ఇక్కడ ఆ గుడి నిర్మాణము స్టార్ట్ చేసి ఇప్పటి వరకు ఇంకా కంప్లీట్ కాని పరిస్థితి ఉన్నది. కాకపోతే ఇక్కడ మనకు ఇక్కడ లోకల్లో ఉన్న తండావాసులు కానీ, ఇక్కడ గత ప్రభుత్వం కానీ, ఇంకో ప్రజెంటు ఉన్న ప్రభుత్వం కానీ అసలు మాకు ఇక్కడ చందా రూపంలో గుడి నిర్మాణానికి సహకరించడం లేదు. కాబట్టి ఇప్పటి వరకు మా అన్న వెంకనన్న గత దాదాపుగా మూడు లక్షల రూపాయలు ఆయన సొంతంగా ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. గుడి నిర్మాణానికి సొంతంగానే ఒక్కరే ఆయన మూడు లక్షల వరకు పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఇకనైనా ఇక ప్ర ప్రభుత్వము మాకు సహాయ సహకారాలు అందిస్తే ఇక్కడ గుడి వచ్చే సంవత్సరం కల్లా పది కంప్లీట్ చేసి వచ్చే రెండు వందల ఎనభై ఏడవ జయంతి ఇక్కడే నిర్వహిస్తామని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. గత ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ శనిపురం గుడి నిర్మాణానికి ఇక్కడ గిరిజనుల్లో ఉండి గిరిజనుల రిజర్వేషన్లో ఈరోజు పనిచేస్తున్న డాక్టర్లు కావచ్చు, ఇక్కడ టీచర్లు కావచ్చు, ఎవరు కూడా మన రిజర్వేషన్పై ఈ ఉద్యోగం చేస్తున్న డాక్టర్లు కావచ్చు, టీచర్లు కావచ్చు, ఎవరు కూడా ఇక్కడ గుడి నిర్మాణానికి సహకరించడం లేదు. కాబట్టి ఇకనైనా మన డాక్టర్లు కావచ్చు, టీచర్లు కావచ్చు గుడి నిర్మాణానికి సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ, ఎందుకనంటే సేవాలాల్ మహారాజు గత ఇక్కడ ఇక్కడే అని కాదు, దాదాపుగా దేశంలోనే ప్రపంచంలోనే పేరుగాంచిన సేవాలాల్ మహారాజ్ ఆయన అడుగుజాడల్లో నే పోవడానికి ఈరోజు చాలా గుడి ఇక్కడ నిర్మాణానికి పది పదిహేను సంవత్సరాలు కూడా అయ్యింది. అయినా కూడా నిర్మాణానికి సహకరించడం లేదు. డాక్టర్లు, మన టీచర్లు అందరూ కనుక గిరిజనులు అందరూ సహకరిస్తే ఈ గుడి నిర్మాణము కంప్లీట్ అయ్యి మనకు సేవాలాల్ మహారాజ్ దీవెనలు ఎప్పటికీ ఉండాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ అందరూ సహకరించాలి గుడి నిర్మాణానికి అని చెప్పేసి మేము పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం.